ద్విచక్ర వాహనదారులు రూల్స్ అతిక్రామిస్తే చర్యలు తప్పవు. బిక్కవోలు siరవి చంద్రకుమార్. బిక్కవోలు మండలం బిక్కవోలు గ్రామంలో సి రవిచంద్రకుమార్ నేతృత్వంలో మంగళవారం ద్విచక్ర వాహనాల తనిఖీ చేయడం జరిగింది. స్థానిక రహదారిపై వాహన చోదకులను ఆపి తనిఖీ చేశారు. ఈ సందర్భంగా సి రవిచంద్ర కుమార్ మాట్లాడుతూ ద్విచక్ర వాహనదారులు తప్పనిసరిగా హెల్మెట్ ధరించాలని మరియు రహదారి నియమాలను పాటించాలని కోరారు. అలాగే నిర్దేశించిన వేగ పరిమితిని దాటి ప్రయాణించిన, పరిమితికి మించి ప్రయాణించిన కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు. పత్రాలు లేని వాహనాలను కొనుగోలు చేయవద్దని సూచించారు. పద్దెనిమిది సంవత్సరాలు నిండని పిల్లలకు వాహనాలను ఇచ్చినచో వారి తల్లిదండ్రులకు జరిమానాతో పాటుగా కఠిన శిక్షలు ఉంటాయని ఈ సందర్భంగా తెలియజేశారు.
ఒక్కరు కూడా హెల్మెట్స్ ధరించాలి, ధరించి ట్రావెలింగ్ చేయాలి. రోడ్డు యాక్సిడెంట్, రోడ్డు ప్రమాదాలు జరగడం వల్ల చాలామంది గాయాలు కావడం కానీ చనిపోవడం కానీ జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు తప్పకుండా హెల్మెట్ ధరించడం, కొంచెం స్పీడ్ తగ్గించుకుని ప్రయాణించడం చేయాలి. నమస్తే.